నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈ రోజు సుఖీభవలో ఆరోగ్యానికి అశ్వగంధ, హై బీపీకి నువ్వుల నూనెతో కళ్ళం, పసికంట్లో పువ్వు అదృష్ట సంకేతమా, మైగ్రేన్ కాని తలనొప్పి, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. పెన్సిలిన్ను డాక్టర్లు సర్వరోగ నివారణగా పిలుస్తారు. నిజమే. అయితే పెన్సిలిన్ లాగా పనిచేసే ఒక దివ్యౌషధం మన ఆయుర్వేదంలోనూ ఒకటి ఉంది. దాని పేరే అశ్వగంధ. ఈ మూలికను కింగ్ ఆఫ్ ఆయుర్వేద అని కూడా పిలుస్తారు. సాధారణ సమస్యలు మొదలుకొని దీర్ఘకాలిక జబ్బుల వరకు ఎన్నింటికో దివ్యౌషధంగా పనిచేసే అశ్వగంధ గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
అశ్వగంధ చూర్ణం, అశ్వగంధారిష్టం, అశ్వగంధ లేహ్యం. ఏ ఆయుర్వేద షాపుకు వెళ్ళినా మనకు అశ్వగంధ పేరుతో ఇలా అనేక రకాల ఔషధాలు కనిపిస్తాయి. అసలెందుకు అశ్వగంధకు ఇంత ప్రాధాన్యం? ఎందుకంటే అల్లోపతి వైద్యంలో పెన్సిలిన్ లాగే ఆయుర్వేద వైద్యంలో అశ్వగంధ అంత కీలకమైంది. అశ్వగంధను మన ఆరోగ్యాన్ని కుదుటపరిచే ఒక జనరల్ టానిక్గా చెప్పుకోవచ్చు. అశ్వగంధ మూలికలోని ఆకులు, పువ్వులు, పండ్లు, కాండం, వేళ్లు ఇలా ప్రతి భాగంలోనూ ఔషధ గుణాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇంతటి ప్రశస్తమైంది కాబట్టే అశ్వగంధను ఆయుర్వేద నిపుణులు కింగ్ ఆఫ్ ఆయుర్వేదగా పిలుస్తారు.
అశ్వగంధ వాడే విషయానికి వచ్చేసరికి దీంట్లో ఉండే కెమికల్స్ ఉంటాయి. ఏంటంటే విథాఫెరిన్ ఏ అనేది, అలాగే సోమ్నాఫెరిన్ అనేవి, ఇవన్నీ ఏంటంటే దీంట్లో గ్లైకోసైడ్స్ ఉంటాయి, ఆల్కలైడ్స్ ఉంటాయి. ఇవన్నీ రకరకాలుగా మన శరీరం మీద పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి మన శరీర తత్వాన్ని బట్టి, మన యొక్క అవసరాన్ని బట్టి, ఆ రోగాన్ని బట్టి వాడుతూ ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే దీనిని వాతాన్ని తగ్గించే గుణం అధికంగా ఉంది ఈ యొక్క అశ్వగంధకి. కాబట్టి వాతహర ఔషధంగా దీన్ని చాలా చోట్ల మేము ఎనభై రకాలైన వాత రోగాలకి అశ్వగంధని కొంత సప్లిమెంట్గా ఇస్తూ ఉంటాము. అలాగే నరాలకు సంబంధించిన సమస్యకి దీన్ని ఇస్తూ ఉంటాం. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కీళ్ల వ్యాధులకి, కీళ్ల నొప్పులు ఉన్న వాళ్ళకి దీన్ని ఇస్తూ ఉంటాం. ఏ విధంగా వీళ్ళు ఫినైల్ బ్యూటజోన్ అనే ఔషధం ఇస్తూ ఉంటారు, అదేవిధంగా ఆయుర్వేదంలో ఈ యొక్క అశ్వగంధ పనిచేస్తుంది. ఇది గుండెకి సంబంధించిన వ్యాధులకి, అలాగే ఈ యొక్క రెస్పిరేటరీ సిస్టమ్ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులకి, అలాగే మెదడుకు సంబంధించిన వ్యాధులకి చక్కగా పనిచేస్తుంది. ఇది అశ్వగంధని సాధారణంగా మన ఇంట్లో ఏ విధంగా వాడచ్చు అనే విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు మీరు అశ్వగంధ అంటే ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే చాలా సన్నగా ఉన్నారో, ఎవరికైతే పుష్టి కావాల్సి వస్తుందో, అలాగే కొంతమందికి జ్వరాలు వచ్చి లేకపోతే ఏదైనా సమస్యలు వచ్చి సన్నగా ఎండిపోయి ఉంటారు. అలాంటప్పుడు ఈ అశ్వగంధ చూర్ణం తీసుకొచ్చి దాన్ని మీరు తేనె అలాగే పటిక బెల్లం రెండు కలిపేసి సమానంగా కలిపేసి ఉండలాగా చేసి మీరు రా పొద్దున్న ఒక రోగి రేగు గింజంత, సాయంత్రం ఒక రేగు గింజంత పాలతో పాటు తీసుకుంటే కనుక త్వరగా పుష్టి చెందుతాయి. ఎందుకంటే ఇది సప్లిమెంట్ కింద హెల్ప్ చేస్తుంటుంది. అలాగే అశ్వగంధ తలనొప్పి ఉన్నప్పుడు, అలాగే స్ట్రెస్ అధికంగా ఉన్నప్పుడు ఇతర ఔషధాలు తీసుకోకుండా దీనిని మాత్రమే రాత్రి పడుకునే ముందర ఒక చెంచాడు చొప్పున పాలతో పాటు తీసుకుంటే కనుక చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే అశ్వగంధ చర్మ వ్యాధులు కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే బొల్లి వ్యాధిలో అశ్వగంధని ఒక అర చెంచాడు పొద్దున్న, అర చెంచాడు సాయంత్రము తేనెతో పాటు తీసుకుంటూ దాంతోపాటు బావంచాలు అనేవి దొరుకుతుంటాయి మార్కెట్లో. ఆ భవంచాలు పొడి ఒక అర చెంచాడు ఈ యొక్క అశ్వగంధలో కలిపి తీసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే ఇది చర్మ రోగాలని తగ్గించి అలాగే మన యొక్క శక్తిని పెంచేందుకు, అలాగే ఇమ్యూనిటీ పెరగడానికి సహాయపడుతూ ఉంటుంది.
అశ్వగంధలో ఆల్కలాయిడ్లు, స్టెరాయిడల్ లాక్టోన్స్ అనే రసాయనాలు సమృద్ధిగా ఉంటాయి. ఇక చికిత్స విషయానికి వస్తే ఆయుర్వేదంలో అశ్వగంధ ఔషధానిదే అగ్రస్థానం. కండరాల వృద్ధికి, నరాల బలహీనత తగ్గడానికి, ఉదర సంబంధ వ్యాధులకు, జ్ఞాపకశక్తిని పెంచే ఔషధంగానూ అశ్వగంధ ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, క్యాన్సర్కి అశ్వగంధను మించిన ఔషధం మరొకటి లేదు. ఒత్తిడిని నివారించడంలో దీనికిదే సాటి. నీరసాన్ని, నిస్త్రాణని దగ్గరికి రానివ్వదు. కండరాల వ్యాధులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. విషాన్ని హరించే శక్తి దీనికి అమితంగా ఉంది. అలాగే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ డిప్రెసెంట్గా అశ్వగంధ అమోఘంగా పనిచేస్తుంది.
పిల్లలు పుట్టడం లేదు అన్న సమస్యకి అశ్వగంధని ప్రతిరోజు లేహ్యం రూపంలో దొరుకుతుంది మార్కెట్లో. అలాగే పొడిని శ్రద్ధగా మీరు తేనెలో కలిపి పొద్దున్న సాయంత్రం పాలు అనుపానం కింద తీసుకుంటే కనుక వీర్యకణాలు వృద్ధి చెందడం, అలాగే స్త్రీలకు శతావరితోటి పుచ్చుకుంటే కనుక ఏదైతే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఉందో అది కూడా వృద్ధి చెంది వాళ్ళకి నెలసరి బహిష్టాలు సక్రమంగా వచ్చి పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క అశ్వగంధ ఆకులు కూడా కొన్ని రోగాలకి ఇస్తూ ఉంటాము. ఈ ఆకుల్ని పైన ఏవైతే పుళ్ళు పుళ్ళయి అల్సర్స్ అయ్యి అలాగే గడ్డలైనప్పుడు దానిపైన కట్టు కడితే కనుక అవి త్వరగా చితికిపోవడము, పుండు మానడం లాంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే అశ్వగంధ జిఏబిఏ గాబా అనే ఏదైతే ఆధునికంగా ఇస్తున్న ఔషధాలు ఏవైతే ఉన్నాయో వాటి సమానంగా మనసు మారిపోవడం, మనసు చికాకు పెట్టడం, స్ట్రెస్, యాంగ్జైటీ లాంటివి తగ్గించడానికి ఇది సహాయపడుతున్నట్టుగా ఈ మధ్యకాలంలో పరిశోధనల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలకి ఈరోజు ముఖ్యంగా తొమ్మిది పది క్లాసుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే వీళ్ళకి మానసిక ఆందోళన, నేను పరీక్ష సరిగ్గా రాస్తానా లేదా, పరీక్ష ఫెయిల్ అయిపోతానా అనే భయం ఏదైతే ఏర్పడుతుందో అది త్వరగా తగ్గుతుంది. ఎందుకంటే ఇది మూడ్ స్వింగ్స్ మీద అలాగే అలర్ట్నెస్ మీద కూడా ఇది పనిచేస్తూ ఉంటుంది. అలాగే అశ్వగంధని వేళ్ళని నీళ్ళలో దంచి దాని యొక్క రసం ఏదైతే ఉంటుందో రసం తీసుకుని దాన్ని నీ మొహానికి రుద్దడం ద్వారా ఏమవుతుందంటే మొహం ఏజింగ్ రాకుండా హెల్ప్ చేస్తుంది. అశ్వగంధ వాడేటప్పుడు కొన్ని రోగాలు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే థైరాయిడ్ సమస్య ఉన్నవాళ్ళు, అంటే హైపర్ థైరాయిడ్ అవనండి, హైపోథైరాయిడ్, అలాంటి వాళ్ళు అశ్వగంధని వాడకూడదు. అలాగే గుండె సమస్యలు ఉన్నవాళ్ళు, అంటే సివియర్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అలాగే లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, కిడ్నీ సమస్యలు ఉన్నవాళ్ళు అశ్వగంధని వాడకూడదు. ఎందుకంటే కిడ్నీ చాలా డెలికేట్ ఆర్గన్ కాబట్టి వాళ్ళ డాక్టర్ సలహా ప్రకారం వాడుకోవాలి, సెల్ఫ్గా వాడకూడదు. అలాగే అశ్వగంధ మలబద్ధకం చేస్తుంది కాబట్టి సివియర్గా మలబద్ధకం ఉన్నవాళ్ళు, లివర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు దీన్ని వాడకూడదు, డాక్టర్ సలహా ప్రకారమే వాడాలి. అలాగే కొంతమంది గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపులో మంట సమస్యలు లాంటివి ఉంటాయి. అలాంటప్పుడు కూడా డాక్టర్ సలహా ప్రకారం, అంటే ఒక్క అశ్వగంధ కాకుండా దానికి విరుగుడుగా వేరే ఔషధాలు కలిపి ఇస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అవిపత్రిక చూర్ణం అనేది ఇస్తాం, దాంతోపాటు అశ్వగంధ ఇచ్చినప్పుడు రెండు పని చేస్తాయి. అంటే దీన్ని అసిడిటీ తగ్గిస్తుంది, ప్లస్ ఇది నీరసం లాంటిది, అలాగే మజిల్ స్ట్రెంత్ పెంచడానికి, నరాల బలహీనత తగ్గించడానికి సహాయపడుతుంది. కాబట్టి ఈ కాంబినేషన్లో ఇచ్చినప్పుడు బాగానే ఉంటుంది. కాబట్టి కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళు డాక్టర్ సలహా తీసుకుని వాడాలి.
అశ్వగంధ పొడిని పంచదారతో కలిపి నేతితో తీసుకుంటే నిద్రలేమి తగ్గి మంచి నిద్ర పడుతుంది. అలాగే వీర్యకణాల వృద్ధికి తోడ్పడుతుంది. ఊబకాయాన్ని నియంత్రిస్తుంది. డీహైడ్రేషన్ని తగ్గిస్తుంది. ఎముకలకి మంచి బలాన్ని చేకూరుస్తుంది. దంతక్షయాన్ని నివారించి పళ్లని గట్టిపరుస్తుంది. కీళ్ల నొప్పులకు, మోకాళ్ల నొప్పులకు అశ్వగంధ ఒక చక్కటి ఔషధం. కడుపులో అల్సర్లని నివారిస్తుంది. జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. కాలేయ జబ్బుల్ని అరికడుతుంది. రక్తపోటు, మధుమేహ వ్యాధుల్ని అదుపులో ఉంచడానికి సాయపడుతుంది. అశ్వగంధను ఎక్కువ మోతాదులో చాలా కాలం వాడినప్పుడు గుండెపైన, అడ్రినల్ గ్రంథులపైన చెడు ప్రభావం కనిపించే అవకాశం ఉంది. అలాగే థైరాయిడ్ గ్రంథి అతిగా ఉత్తేజం పొంది హైపర్ థైరాయిడ్ సమస్య వచ్చే ప్రమాదం ఉంటుంది.